ప్రేక్షకులకందరికీ నమస్కారం. ఈ వీడియో ద్వారా అక్షయ తృతీయ పండుగను గురించిన విశేషాలని, ఆ రోజు ఆచరించవలసిన నియమాలని, పూజా విధానాలని మీకు తెలియజేస్తున్నాను. ముందుగా ప్రేక్షకులకందరికీ అక్షయ తృతీయ పండుగ శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ఏప్రిల్ 30వ తారీఖు బుధవారం నాడు అక్షయ తృతీయ పండుగగా మనం జరుపుకుంటున్నాము. ఈ వీడియోని అందరూ లైక్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. @Matladukundam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్షయ తృతీయ అనే పదానికి అర్థం శ్రీ మహావిష్ణుమూర్తికి ప్రీతికరమైన ప్రతిది, ఆయన ఇల్లాలైన శ్రీ మహాలక్ష్మి కూడా ప్రీతికరమైనది. శ్రీ మహావిష్ణుమూర్తి పరశురాముని అవతారం దాల్చిన రోజు కాబట్టి ఈ రోజు ఏమి చేసినా అది అక్షయంగా మిగిలిపోతుందని పురాణాలు చెబుతున్నాయి. ఇవాళ చేసే పూజలు, పుణ్య కార్యాలు సంబంధించిన ఫలితాలని ఎన్ని జన్మలైనా అలాగే ఉంటాయి. అందుకే ఈ రోజున అందరూ తమ శక్తి మేరకి జపాలు, దానాలు చేయాలని శాస్త్రాలు చెబుతున్నాయి. పత్రం పుష్పం ఫలం తోయం అన్నట్లు ఆ దేవదేవుడికి అపారమైన భక్తితో, అచంచలమైన విశ్వాసంతో చేసే ఏ పని కార్యక్రమం అయినా సరే జన్మ జన్మలకు తోడుగా నిలుస్తుందని, క్షయం కాని ఫలితాన్ని ఇస్తుంది కాబట్టి ఈ రోజుకి అక్షయ తృతీయ అనే పేరు వచ్చింది. ఈరోజు త్వరగా లేచి స్నానాది కార్యక్రమాలన్నీ ముగించుకొని పూజా గదిలో అంతా శుభ్రంగా పెట్టుకొని పూజకు సంబంధించినవన్నీ సిద్ధం చేసుకొని విష్ణుమూర్తిది లక్ష్మీదేవి పూజ చేయవలసిందిగా పెద్దల పండితులు చెబుతున్నారు. ఈ రోజున ముఖ్యంగా లక్ష్మీ విష్ణుమూర్తి ఆరాధన ఎంతో మేలు చేకూరుతుందని, సుఖం, సౌఖ్యం, సంపద, శ్రేయస్సు పొందాలనుకుంటే అక్షయ తృతీయకు మించిన తృతీయ రోజు మరొకటి లేదు. హిందూ మత విధానం ప్రకారంగా అక్షయ తృతీయకి అత్యంత శుభకరమైనది. ఈరోజు ఏ పని చేసినా రెట్టింపు ఫలితం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అక్షయ తృతీయ నాడు కొన్ని ముఖ్యమైనటువంటి సంఘటనలు జరిగాయని పురాణాల ద్వారా మనకు తెలుస్తున్నది. పరశురాముడు జన్మించినటువంటి రోజు అక్షయ తృతీయ నాడే. కృతయుగం ఆరంభమైన రోజు కూడా వైశాఖ శుద్ధ తదియ రోజే అని విష్ణు పురాణం ద్వారా తెలుస్తున్నది. మిత్రుడైన కుచేలుడిని శ్రీకృష్ణుడు అనుగ్రహించిన రోజు, పవిత్రమైన గంగా నది భూమిని తాకిన పర్వదినం, అజ్ఞాతవాసంలో ఉన్న పాండవులకు సూర్యుడు అక్షయ పాత్ర ఇచ్చినటువంటి రోజు, సమస్త సంపదలకి సంరక్షకునిగా కుబేరుడు నియమితుడైనటువంటి ఈ రోజే. ఆది శంకరాచార్యులు పేదరాలి ఇంటికి భిక్షకు వెళ్ళి కనకధార స్తోత్రాన్ని పఠించి ఆ ఇంటిని బంగారంతో నింపినటువంటి రోజు. చూసారా, అక్షయ తృతీయ రోజున ఎంత ప్రాముఖ్యత, ఎంత ప్రాధాన్యత సంతరించుకున్నదో. అందుకే అక్షయ తృతీయ రోజున మనం కొన్ని పనులని చేయాలని పెద్దలు పండితులు చెప్తున్నారు. అక్షయ తృతీయ రోజునే వేకుజాముని లేవటం, ఇల్లు వాకిళ్ళని శుభ్రం చేసుకొని స్నానాది కార్యక్రమాలను ముగించుకొని పూజా గదిలో పూజకు సంబంధించినవన్నీ సిద్ధం చేసుకోవాలి. విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఆరాధన ఈరోజు తప్పనిసరిగా చేయాలని చెప్పి పెద్దలు పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఎర్రని పుష్పాలతోనూ, విష్ణుమూర్తికి పచ్చని పూలతోనూ పూజా కార్యక్రమాలు అనేది ఈ రోజున తప్పనిసరిగా చేయాలి. ముఖ్యంగా లక్ష్మీ సంబంధించిన స్తోత్రాలని, అష్టోత్తర శతనామావళి కానీ కనకధార స్తోత్రాన్ని పఠించడం చాలా ముఖ్యమని పెద్దలు పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా ఈ రోజున లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పాయసాన్నాన్ని నివేదనగా సమర్పించి అరటి పండ్లని, మామిడి పండ్లని సమర్పించాలని పెద్దలు పండితులు చెప్తున్నారు. అక్షయ తృతీయ రోజు శ్రీ మహావిష్ణుమూర్తికి, మహాలక్ష్మి దేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి బంగారం కొనాలి అని అందరూ బంగారం కొంటూ ఉంటారు. బంగారం కొంటే ఈరోజు ఎక్కువగా రెట్టింపు అవుతుందని చెప్పి నమ్మకం అందరికీ ఉంది. కేవలం బంగారం ఒక్కటే కొనటం అనేది కాదు ఈరోజు చేయాల్సింది. ఎక్కడ పురాణాల్లో బంగారం కొనమని చెప్పలేదు. కాకపోతే ఏంటంటే బంగారంకి సంబంధించినటువంటి అంతకంటే విలువైనటువంటి వస్తువులు, అమ్మవారికి ఇష్టమైనటువంటిది, ఎంతో ప్రీతికరమైనటువంటి కొన్ని వస్తువుల్ని ఇంటికి తెచ్చుకోవాలని, లక్ష్మీదేవి ఫోటో కానీ, విగ్రహం కానీ, గోమాత ఫోటో కానీ, తులసి చెట్టు కానీ, శంకు కానీ, లేకపోతే గోమతి చక్రాలు అమ్మవారికి ఇష్టమైనటువంటి, అలాగే కవ్వం, అంటే ఇంకా ఇలాంటి వస్తువులు అమ్మవారికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన వస్తువుల్ని ఇంటికి తెచ్చుకొచ్చుకుంటే అవి చాలా అష్టైశ్వర్యాలని ప్రాప్తి కలగజేస్తాయని చెప్పి పెద్దలు పండితులు చెప్తున్నారు. అక్షయ తృతీయ రోజున ముఖ్యంగా దానం అనేది చేయమంటున్నారు పెద్దలు. ఎటువంటి దానాలు చేయాలి? అక్షయ తృతీయ రోజున చాప కానీ, పరుపులు కానీ, దుప్పట్లు కానీ దానం చేస్తే చాలా మంచిదని. వస్త్రదానం చేయాలట. కుంకుమ దానం, ముఖ్యంగా చందన దానం, తాంబూల దానం చేయడం వలన ఉద్యోగాల్లో ఉన్నత స్థితి, వ్యాపార లబ్ధి, రాజకీయ నాయకులు ఉన్నత పదవులు సంప్రాప్తిస్తాయని, నారికేళ్ల దానం, కొబ్బరికాయ దానం చేయడం వలన వంశాభివృద్ధి కలుగుతుందని, అలాగే మజ్జిగ అక్షయ తృతీయన దాహం కొన్న వారికి మజ్జిగను దానం చేయడం వలన ఉన్నత విద్యాప్రాప్తి కలుగుతుందని, అన్ని రంగాల్లో రాణిస్తారని, ముఖ్యంగా ఉదక కుంభదానం అక్షయ తృతీయ రోజున ఒక కుండలో నీరుని గనక పోసి ఆ విధంగా దానం చేసినట్లయితే చాలా మంచిదని చెప్పి, శీఘ్రంగా వివాహం కాని పిల్లలకి వివాహం జరుగుతుందని, వివాహం అయిన వారికి పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుందని, అలాగే అక్షయ తృతీయ రోజున చెప్పులు దానం చేయటం వలన నరక బాధలు తప్పుతాయని పెద్దలు పండితులు చెప్తున్నారు. అక్షయ తృతీయ రోజున చేసిన దానం వలన వచ్చే జన్మలో ఉన్నత కుటుంబంలో మనం పుట్టడానికి లేదా స్వర్గ ప్రాప్తి కలగటానికి దోహదపడుతుంది. అందుకే దానాలు చేయమంటారు ఈ రోజున. ముఖ్యంగా శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పింది, మనం సంపాదించింది ఎంత సంపదైనా మనతో తిరిగి రాదు, అది ఎవరి పాలో అయిపోతుంది మరణానంతరం. అందమైన దేహం అగ్నిపాలు, అస్థికలు గంగపాలు. కనుక మనం సంపాదించిన ధనం కానీ ఏది మనతో రాదు. మనం చేసుకున్న పుణ్యం, దానం అనే ధర్మం ఉన్నది చూసారా, అది మనతోనే కూడా వచ్చి ఉన్నత స్థాయికి మనని తీసుకువెళ్ళటానికి వచ్చే జన్మలో అలాగే ఎంతో మనకి దోహదపడుతుంది. కనుక ఈ రోజున దానం అనేది చేయమని పెద్దలు పండితులు చెప్తున్నారు. అన్ని దానాల కల్లా విశేషమైనది అన్నదానం. ఈ రోజున బీదవాళ్ళకి అన్నదానం అనేది చేయాలట ముఖ్యంగా. అలాగే పెరుగును దానంగా ఇవ్వటం, మజ్జిగని ఇచ్చటం, పానకం, బెల్లం, యాలకులు, మిరియాలు వేసిన పానకం, అంటే వేసవి తాపాన్ని తగ్గించేటటువంటి పానకం, అలాంటివి దాహాన్ని తీర్చేవి నీరు, వాటిని ఈ రోజున ఎంత దానం ఇచ్చుకుంటే అంత పుణ్యం లభిస్తుందని పెద్దలు పండితులు చెప్తున్నారు. సింహాచలంలో లక్ష్మీ నరసింహస్వామికి ఈ రోజున నిజరూప దర్శనం కూడా మనకి కలగజేస్తారు. ఈ ఆలయంలో మూల విరాట్కి వరాహ నరసింహస్వామి విగ్రహానికి గంధపు చెక్కతో పూర్తిగా కప్పబడిన శివలింగాన్ని పోలి ఉంటుంది. అక్షయ తృతీయ నాడు తప్ప సంవత్సరం పొడుగునా ఆ స్వామి చందనపు తొడుగుతో భక్తులకు దర్శనమిస్తాడు. ఒక్క ఈ అక్షయ తృతీయ రోజున ఆ చందనాన్ని తొలగించి స్వామిని 12 గంటల పాటు నిజ రూప దర్శనం మనకి కలగజేస్తారు భక్తులకి. ఈ అక్షయ తృతీయ రోజున దర్శించుకోవటానికి లక్షల మంది భక్తులు సింహాచల క్షేత్రానికి విచ్చేస్తూ ఉంటారు. అలా చందనోత్సవ కార్యక్రమం అంటారు. సింహాచలంలో రంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం కూడా జరుగుతుంది. అన్ని వైష్ణవ దేవాలయాలను చక్కగా పూజా కార్యక్రమాలని, అర్చనలని చేస్తూ ఉంటారు. ఈ రోజున దేవాలయానికి వెళ్ళి ఆ విధంగా దర్శనం చేసుకోవటం కూడా ఎంతో మనకి సద్గతులను ప్రసాదిస్తుంది అని చెప్పి చెప్తున్నారు. ఈ వీడియోని చూసిన వారంతా ఓం నమో నారాయణాయ అనే నామాన్ని కామెంట్ పెట్టవలసిందిగా కోరుతున్నాను. ఈ వీడియో ద్వారా అక్షయ తృతీయ పండుగను గురించిన పూర్తి వివరాలని, ఆ రోజు చేయవలసిన పూజా కార్యక్రమాలని, దానాలని గురించి మీకు తెలియజేశాను. ఈ వీడియోని లైక్ చేయండి, మీ బంధువులకి స్నేహితులకి షేర్ చేయండి. @Matladukundam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి, శుభం.